అధిక పాడి, లైంగిక, జన్యుపరమైన వ్యాధుల్లేని ప్రీమియర్ ముర్రా బ్రీడ్ను అభివృద్ధి చేయడం ఏబీసీ సెమెన్ స్టేషన్ ముఖ్య ఉద్దేశం. ఏబీసీ ఫ్రోజన్ సెమెన్ స్ట్రాస్ తయారయ్యే క్రమంలో ప్యూర్ ముర్రా దున్నుల నుంచి సేకరించిన వీర్యాన్ని అనేక కఠిన పరీక్షలు చేస్తారు. నాణ్యత నియంత్రణ చర్యల ద్వారా బ్యాక్టీరియా రహిత వాతావరణంలో వీర్యాన్ని ప్రాసెస్ చేస్తారు. ఫ్రెంచ్ మినీ స్ట్రాలో zero point two five M L నిక్కచ్చిగా నింపుతారు. ఆ తర్వాత ప్యాక్డ్ స్ట్రాస్ పై అల్ట్రాసోనిక్ సీల్ చేసి ఇంక్ జెట్ ముద్రిస్తారు. ఒక్కో స్ట్రాలో దాదాపు రెండు కోట్ల వీర్య కణాలుంటాయి. ఈ స్ట్రాస్ ని డీప్ ఫ్రీజ్ లో నిల్వ చేస్తారు. నిర్ణీత కాలం తర్వాత లిక్విడ్ నైట్రోజన్ క్యానుల్లో భద్రపరిచి దేశవ్యాప్తంగా పంపిణీ చేస్తారు. ఏబీసీ సెమెన్ స్టేషన్ నిర్వాహకులు నాణ్యమైన బుల్స్ అరుదైన ఈ రోజుల్లో శ్రీ రాజీవ్ తలపెట్టిన ఈ పుణ్యకార్యం వల్ల మేలుజాతి పశు సంపద గ్రామీణ భారతంలో శోభిల్లుతోంది. బ్రీడ్ పశువులు తక్కువున్నా అధిక పాలను ఉత్పత్తి చేయొచ్చు. అప్పుడు పది నుంచి పన్నెండు గేదెలు మేపుకునే చిన్న రైతులు కేవలం నాలుగు ప్యూర్ ముర్రా గేదెలతోనే మంచి ఆదాయం పొందవచ్చు అన్నది చైర్మన్ శ్రీ రాజీవ్ దూరదృష్టికి నిదర్శనం.
పాడి పరిశ్రమ అభివృద్ధి జరగాలి అంటే ఒక్క యానిమల్ దిగుబడి పెరగాలి, అంటే దాని సామర్థ్యత పెరగాలి. ఒక గేదె నాలుగు లీటర్లు ఇస్తుంది అనుకోండి పూటకి, లేదా రోజుకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది. సేమ్ ఇంచుమించు అదే ఖర్చు అవుతుంది, ఎందుకంటే షెల్టర్ అదే, లేబర్ అదే, కష్టం అదే. కొంచెం ఫీడ్ ఎక్కువ పెట్టినంత మాత్రాన ఎయిట్ లీటర్స్ కనుక ట్వెల్వ్ లీటర్స్కి వెళ్ళింది అనుకో, అంతే కదా.
Shows big impact.
మరి ఇప్పుడు అదే ఖర్చుతో మీకు ఎయిట్ లీటర్స్ ఇచ్చే గేదె ట్వెల్వ్ లీటర్స్ మిల్క్ ఇస్తామంటే ఫోర్ లీటర్స్ అంటే అరవై రూపాయలు చొప్పున వేసుకున్న రోజుకు రెండు వందల యాభై రూపాయలు తేడా వస్తుంది. మరి నెలకి ఒక ఫ్యామిలీ ఈజీగా గెట్ ఆన్ అవ్వచ్చు.
Sir, అవును.